అందరికీ నమస్కారం. జగజ్జనని అయిన దుర్గామాత ఈ రోజున ఒక మెరుపు మెరిస్తే ఎంత వెలుగుగా ఉంటుందో అంతటి తేజోమయమైన రూపంతో సింహభుజములపై భీషణంగా కూర్చొని తన ఎనిమిది చేతుల యందు వివిధ రకాల ఆయుధాలను ధరించి రాక్షస సంహారం గావించి లోక కళ్యాణం జరిపించిన దివ్యమైన రూపంతో భక్తులను బంగారు రంగు చీరలో సాక్షాత్కరిస్తుంది. ఈ రోజున చండీ పారాయణం, చండీయాగం చేస్తారు. చండీదేవిగా దర్శనమిచ్చే జగన్మాత కనకదుర్గమ్మకు నైవేద్యంగా తెల్లని నువ్వులు కలిపిన బెల్లం, పొంగలి, వడలు నివేదిస్తారు. మంగళ చండీదేవిగా అలంకరిస్తారు. ఈ మంగళ చండీ ఎవరు అని అంటే దేవీ భాగవతంలోని తొమ్మిదవ స్కందంలోని నారాయణ ఋషి నారదుడితో ఇలా చెప్తాడు. ఓ నారద, మంగళం అంటే శుభప్రదమైనది, చండీ అంటే ప్రతాపవంతమైనదని, మంగళచండీ అంటే శుభప్రదమైన ప్రతాపమూర్తి అని అర్థం. సర్వకార్యాల్లో మనకి మంగళాన్నిచ్చే చేకూర్చేది కాబట్టే ఈమె మంగళ చండిక అయ్యింది. పూర్వం ఈ చండీదేవి మనువంశానికి చెందిన మంగళుడు అనే రాజు చేత మొదటిసారిగా పూజించబడినందున ఈమె మంగళచండీ అని ప్రసిద్ధి పొందింది. అటువంటి ఈ చండీదేవి ఎవరో కాదు, సాక్షాత్ మూల ప్రకృతి దుర్గాదేవి అపరస్వరూపమే. స్త్రీలందరికీ ఆరాధ్యనీయురాలైన ఈ దేవిని విష్ణుమూర్తి ప్రేరణ వల్ల మొదటిసారి ఆ పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయంలో ప్రార్థించి ఆ తల్లి అనుగ్రహంతో త్రిపురాసురుని యుద్ధంలో సంహరించి త్రిపురాంతకుడయ్యాడు. ఈమెను పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని నారాయణముని చెప్పాడు. ఇలా మంగళాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించే దుర్గాదేవి అపర అవతారమైన మంగళ చండీదేవిని దసరా ఉత్సవాల్లో దర్శించి ఆ తల్లిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే అని భక్తిగా ప్రార్థించండి. ఆ దేవి దివ్య స్వరూపాన్ని ధ్యానించండి. చండీదేవి యొక్క ఎనిమిది స్వరూపాలు ఉగ్రచండ, ప్రచండ, చందోగ్ర, చంద్రనాయక, దండ, చందాతి, చాముండ మరియు చండికగా వర్ణించబడ్డాయి. చాలా కాలం క్రితం రాక్షసరాజులు శుంభ మరియు నిశుంభ స్వర్గపు దేవుడైన ఇంద్రుడు రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని స్వర్గం నుండి దేవతలను గెంటివేశారు. దేవతల తీవ్రమైన ప్రార్థనల తరువాత పార్వతి నుండి ఒక దేవత ఉద్భవించింది. అసాధారణమైన అందమైన స్త్రీ మరియు ఆమె అందానికి ఆశ్చర్యపోయిన శుంభ ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. నిరాకరించడంతో శుంభు తన రాక్షస నాయకులైన చండ మరియు ముండలను ఆమెను చంపడానికి పంపాడు. చండికా కోపం నుండి ఉద్భవించిన చాముండాదేవత వారిని చంపింది. శుంభ మరియు నిశుంభులను కలిసి చండికాను చంపడానికి ప్రయత్నించారు. కానీ బదులుగా దేవత వారిని చంపింది. ఆ తర్వాత చండిక నీల్ పర్వత శిఖరం వద్ద కొంతకాలం విశ్రాంతి తీసుకుని తర్వాత ఇక్కడే ఒక ఆలయం నిర్మించబడిందని చెబుతారు.
మహాచండీదేవి నవదుర్గలలో ఏడో రూపం. అమ్మవారు నలుపు రంగులో చెదరిన జుట్టుతో, మెడలో మెరుస్తున్న పుర్రెల దండతో గాడిద వాహనంపై ఆసీనురాలై భయంకర రూపంలో దర్శనమిస్తుంది. అయితే భక్తులకు ఇవి మాత్రం శుభంకరి, అంటే శుభాలను కలిగించే తల్లిగా అభయం ఇస్తుంది. ఓం దేవి కాళరాత్రై నమః. యా దేవి సర్వభూతేషు కాళరాత్రి రూపేణ సంస్థిత. నమస్తస్మై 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 నమో నమః. దుర్గా సప్తశతిలోని చండీ పారాయణం చేయడం వలన మహాచండీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ భయంకర రూపం అన్ని రకాల ప్రతికూల శక్తులు, దృష్టి దోషాలు, దుష్టశక్తుల నుంచి తన భక్తులను రక్షిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. మహాచండీదేవిని పూజించడం వల్ల అంతర్గత భయాలు, అపరాధ భావనలు తొలగిపోయి జీవితంలో ధైర్యంగా ముందుకు సాగే మనోధైర్యం లభిస్తుంది. ఈ సప్తమి రోజున నిష్టగా అమ్మవారిని పూజించండి. అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. ఆశీస్సులు పొందండి.